వెండి వస్తువులు 91.6 KDM బంగారు ఆభరణాల నిలయం Varsha jewellers. Latest designs, bridal collections ఇక్కడ లభించును. Tower 2 Ganj road, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ జిల్లాలో ప్రాణాలు తీస్తున్న ఆన్లైన్ బెట్టింగ్స్. ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ ఆడి ఈ మధ్య కాలంలో గడిచిన 20 రోజుల్లోనే ముగ్గురు ఆత్మహత్య యత్నం చేసుకుని చనిపోవడం జరిగింది. సో వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడడం జరిగింది. సో లక్షలు సంపాదించాలన్న ఆశతో ఈ బెట్టింగ్స్ ఆడి వీళ్ళు చనిపోయి వాళ్ళ కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపడం జరిగింది. సో అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి ఇప్పుడు క్లియర్ గా తెలుసుకుందాం. సో రాత్రికి రాత్రి లక్షలు సంపాదించాలన్న ఆశతో ఆన్లైన్ లో గేమ్స్ ఆడి, బెట్టింగ్ గేమ్స్ కానీ ఇవన్నీ ఇంకా కొన్ని గేమ్స్ ఆడి ఆ డబ్బులు రాక అప్పుల పాలై యువకులు బలోన్వరణం చెందుతున్నారు. సో బెట్టింగ్ వ్యసనంగా మారడంతో అప్పుల్లో కూరుకుపోతున్నారు. సో అప్పులు తీర్చడానికి మార్గం లేక అవి తీర్చడానికి ఇంకొక దగ్గర అప్పులు చేసి ఈ విధంగా టోటల్ గా అప్పుల్లో కూరుకుపోయి వాళ్ళు లాస్ట్ కి ఎటువంటి దారి లేక ఆత్మహత్య చేసుకుని బాధిత కుటుంబాల్లో విషాదాన్ని నింపుతున్నారు. అయితే ఈ మధ్య కాలంలో గడిచిన 20 రోజుల్లో కరీంనగర్ జిల్లా శంకరపట్నంలోనే 2 ఆన్లైన్ బెట్టింగ్ ఆత్మహత్యలు జరగడం జరిగింది. ఆన్లైన్ లో బెట్టింగ్ పెట్టి నష్టపోవద్దు, సో లింక్స్ ని క్లిక్ చేయొద్దు అంటూ కూడా సైబర్ క్రైమ్స్ టీమ్స్ యాడ్స్ గానీ అన్ని విధాలుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా యువకులు మాత్రం అదేది పట్టించుకోకుండా ఆన్లైన్ లో గేమ్స్ ఆడడం గానీ బెట్టింగ్ పెట్టడం గానీ చేస్తూ రోడ్డున పడిపోతున్నారు. సో వాళ్ళ కుటుంబాల్లో కూడా విషాదాన్ని నింపుతున్నారు. అయితే ఫస్ట్ ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ లో ముందు లాభాలు ఇస్తారు, తర్వాత నష్టాలు ఉంటాయి. సో ఎలా అనేది ఒకసారి చూద్దాం. ఇటీవల మనం మొబైల్లో గానీ దేంట్లో గానీ ఏదైనా ఒక యాప్ క్లిక్ చేస్తే సైడ్ కి మనకు ఆన్లైన్ లో క్యాసినో, అదే విధంగా రమ్మీ ఇలాంటి కొన్ని ఆన్లైన్ గేమ్స్ వస్తూ ఉంటాయి. సో వాటిని ఎక్కడా కూడా మీరు క్లిక్ చేయొద్దు. ఒకవేళ అడిక్ట్ అయ్యి ఏదైనా క్లిక్ చేసామో అంతే, ఫస్ట్ కొన్ని రోజులు వాళ్ళు లాభాల బాటలోనే చూపిస్తారు. ఒక 4-5 సార్లు మనకి లాభాలు ఇచ్చి ఆశ చూపిస్తారు. తర్వాత మనం ఒక్కసారి ఎక్కువ అమౌంట్ దాంట్లో బెట్టింగ్ లో పెట్టంగానే టోటల్ అమౌంట్ కూడా పోతుంది. దీంట్లో లాభాలు వచ్చిన వాళ్ళకన్నా ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ లో నష్టాలు వచ్చిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో బీ కేర్ఫుల్, ఎక్కడా కూడా ఇలాంటి మోసాలకి మోసపోవద్దు మీరు. చాలా మంది యువకులు ఫస్ట్ 4 టైమ్స్ 3 టైమ్స్ దాంట్లో లాభాలు రావడంతో వెంటనే ఇది ఒక వ్యసనంలా మారిపోయి నెక్స్ట్ కూడా ఇన్స్టాల్మెంట్ లో దాంట్లో డబ్బులు పెట్టడం, వస్తుందని ఆశ చూపడం, తీరా లాస్ట్ కి రాకపోయేసరికి ఆ డబ్బులు ఎలా కట్టాలి, అప్పులు ఎలా తీర్చాలంటూ లోన్ యాప్స్ లో కానివ్వండి లేదా ఇతరత్ర బయట నుండి అప్పులు చేయడం కానీ చేసి వాళ్ళ అప్పులు తీర్చలేక ఆత్మహత్య యత్నం చేసుకుంటున్నారు. ఇక ఉన్న వాళ్ళైతే ఏదో ఆస్తి అమ్మి కొంత ఎంతవరకు వాళ్ళ అప్పులు తీరుస్తున్నారు. సో లేని వాళ్ళైతే టోటల్ గా డిప్రెషన్ లోకి వెళ్లిపోయి లాస్ట్ కి సూసైడ్ వరకు వెళ్లి వాళ్ళ కుటుంబాల్లో విషాదాన్ని నింపుతున్నారు.
అయితే ఈ గడిచిన 20 రోజుల్లోనే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 4 ఆత్మహత్యలు జరిగాయి ఈ బెట్టింగ్ విషయాలు. కరీంనగర్ జిల్లా కేశవపట్నం గద్దపాక గ్రామానికి చెందిన బాణ శంకర్ కుమారుడు కార్తిక్, తను కూడా ఇలా ఆన్లైన్ లో బెట్టింగ్ పెట్టి ఆల్మోస్ట్ 15 లక్షల వరకు అప్పు చేశాడు. సో ఆ 15 లక్షల అప్పు తీర్చడానికి ఇంతకు ముందే వాళ్ళ ఫ్యామిలీ ఒక 20 గుంటల పొలం కూడా అమ్మడం జరిగింది. అది కాకుండా మళ్ళీ రీసెంట్ గా 2.5 లక్ష అప్పు చేయడంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏం తీర్చలేము అని చెప్పడంతో ఇక ఎటువంటి దారి లేకుండా మనస్తాపానికి గురై గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు కార్తీక్. ఇంకో శంకరపట్నంలోనే ఇంకొక ఆత్మహత్య కూడా జరిగింది. శంకరపట్నం మండలం ఇప్పలపల్లి గ్రామానికి చెందిన మధు, ఒక 32 ఇయర్స్ ఉంటాయి ఇతనికి. ఇతను కూడా కొన్ని రోజులుగా ఆన్లైన్ లో బెట్టింగ్స్ గేమ్ ఆడుతూ 10 లక్షలకు పైగా అప్పులు చేసి పోగొట్టుకున్నాడు. సో అప్పుల వాళ్ళు ఒక పక్క ప్రెజర్ చేయడము, తన దగ్గర ఏమీ లేకపోవడంతో మనస్తాపానికి గురై ఇతను కూడా ఇంట్లో ఎవరు లేని సమయంలో సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఈ నెల 10వ తారీఖున ఇతను చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దాదాపు ఈ గడిచిన ఒక 20 డేస్ లోనే నలుగురు ఆత్మహత్య చేసుకున్నారు. So social media cyber crime team ఒక పక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తుంది. సో ఆన్లైన్ లో బెట్టింగ్స్ ఆడి మోసపోవద్దు, గేమ్స్ క్లిక్ చేయొద్దు, అదే విధంగా కొత్తగా వచ్చే లింక్స్ ఎక్కడా కూడా క్లిక్ చేయొద్దు అని చెప్తూ ఉన్నా కూడా ఇలాంటి సైబర్ మోసాల బారిన పడి వాళ్ళు చూపే ఆశలకు వీళ్ళు లోన్ అయిపోయి ఇంకా డబ్బులు వస్తాయేమో, మాకు లక్షల్లో వస్తాయేమో, ఇంకా కొంచెం పెడితే ఇంకా బెటర్ గా వస్తాయేమో అని ఆశలో ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకొని ఎవ్వరికి చెప్పుకోలేక ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి ఈ ఆన్లైన్ మోసాల పట్ల, అదే విధంగా ఈ బెట్టింగ్స్ పట్ల. సో అప్రమత్తంగా ఉండండి, ఎలాంటి లింక్స్ కూడా క్లిక్ చేయొద్దు. కెమెరా పర్సన్ బిట్టితో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.